ఓకే.
అంటున్నాడు. మాకు అదంతా కాకుండా మాకు ఇట్లా న్యాయం చేస్తే మేము ఉంచుతాం, లేదంటే నా పక్క బొర్రె పెడతా. నువ్వు డ్యామ్ ఎంత దూరం కట్టుకరా బొర్రె పెడతా.
గొర్రె పెడతావు?
పెడతా. నాకు నేను అన్న రేటు మీద ఇస్తిరా నా ఊరుకు.
ఓకే.
నేను అన్న రేటు మీద నా ఊరికి ఇచ్చిండ్రు అనుకో, నేను సంతోషపడి ఇంకా 10 ఊళ్ళ మందిని జత చేసుకొచ్చి ఆ మెంబడి తిరుగుతా. లేదు అట్లా చేయకపోయా
ఆ బొర్ర కొట్టడానికి నేను కూడా వస్తా ఒకవేళ ఇయ్యకపోతే అంటుంది కదా ఆయమ్మ.
ఆ?
బొర్ర కొట్టడానికి నేను కూడా మీతో పాటు వస్తా.
వస్తావా?
వస్తా అంటుంది కదా.
మళ్ళీ ఆమె మేము ఉంటాం కదా, మాకు ఇప్పియకపోతే.
ఆ?
మాకు ఇయ్యకపోతే.
మీకు ఇచ్చేదాకా నేను వస్తా అంటుంది.
ఇస్తా అంటే ఒప్పుకుంటాం.
ఇచ్చేది ఆయమ్మ కాదు, ఇప్పిస్తా అంటుంది.
ఇప్పిస్తుందో ఇస్తుందో నాకు కావాలి. అప్ప రేటు మేము నచ్చం. పోలేపల్లికి ఒక్క రేటు కట్టి ఇచ్చినావు, మా ఊరికి ఒక్క రేటు కట్టి ఇచ్చినావు, భూముల రేటు. అందుకొరకు రేవంత్ రెడ్డిని హనుమాన్ల మీద చెయ్యి పెడితే కూడా అట్లా ఒప్పుకున్నాం. ఓడి చేయకపా, ఈడు చేయకపా, లక్ష్మీ రెడ్డి గారు చేయకపా, ఏమనంత కొడు తిండ్రి మమ్మల్ని నడు లెమ్ముండ మోపిరి. మేము మా పిల్లలు ఒక్క కొడుకుకు 6 మంది బిడ్డలు ఉండరు. నేను ఏం పెట్టి పెళ్లి చేతు, ఇల్లు నీకు ఇచ్చి భూమి నీకు ఇచ్చి కళ్ళు అయినా సార్ ఆయన నీవు ఇచ్చిన పైసల కాడికి. ఇప్పుడు నాకు అప్ప రేటు ఇప్ప రేటు కావాలి, నాకు ఇప్ప రేటు కావాలి. పెట్టిన గుంతలు కూడా మేము సాగు చేసుకుని మా చేతన అవుతుంది.